హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో బియ్యపు రొట్టె ఎలా చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ముందుగా ఒక బియ్యం పిండి తీసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కారం. మీ ఇష్టం ఫ్రెండ్స్, అంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నా, బాగుతున్నాను. ఇవి వేసి తర్వాత కొద్దిగా ధనియా పొడి వేసి వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. 10 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. బాగా తడిచింది పిండి, ఇప్పుడు బాగా తడిచిపోయింది. ఒక తడి క్లాత్, ఏదైనా మంచి క్లాత్ తీసేసుకొని ఇలా తీసేసుకోండి. మీకు ఎంత కావాలి రొట్టె ఎంత కావాలంటే అలా కొద్ది, నేనైతే ఇంత సరిపోతుంది. తడి చేసుకోండి క్లాత్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీకు పలస కావాలంటే పలసగా, మందంగా, మీ ఇష్టం, మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసేసుకోండి. నేనైతే ఇంత షేప్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టాను, ప్యాన్ కాగిపోయింది. కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక 2-3 డ్రాప్స్, తర్వాత ఈ రొట్టె వేసేసేయండి. ఇలా అయితే స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి ఫ్రెండ్స్. మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్ వేసి ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకొక సైడ్ తిప్పేసుకోండి. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఈ సైడ్ కూడా మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి కాలిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెడీ, వేడి వేడి బియ్యం రొట్టె రెడీ అయ్యింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. దీంట్లోకి పప్పు కానీ ఏ చట్నీ అయినా తినచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మేమేమో పుదీనా చట్నీ చేస్తాం దీని కాంబినేషన్. బాయ్.